హాయ్ హలో అందరికీ హ్యాపీ సండే. మా ఇంట్లో అయితే chicken curry. Only Sunday Sunday ఒక వీడియో పెడతాను, కానీ ఎక్కువ సండే పాటు నేను తెచ్చేది ఎక్కువ చికెన్ మాత్రమే. చేపలు మిగతా రొయ్యలు ఇలాంటివి కొద్దిగా ఇంట్లో ఎక్కువగా ఇష్టపడరు, తినడానికి అయితే సండే ఎక్కువ ఇష్టపడతారు. ఈరోజైతే మా ఇంట్లో స్పెషల్ అయితే అదేనండి. రోజుకొక వీడియో అయితే పెడదామని ఉంది, కానీ ఇంట్లో అయితే దానికి సహకరించట్లేదు. ఎందుకు అంటారా? ఎందుకులే ఎంత కష్టపడి వీడియో చేసినా వ్యూస్ అనేది రావట్లేదు కదా, చూడలేనప్పుడు మనం ఎందుకు వీడియో పెట్టడం అని చెప్పేసి కోపగించుకుంటున్నారు. అందుకే వీడియోస్ అయితే పెట్టలేదు. చూడండి, వీడియో చేస్తావా చేయవా అని అడగకుండా కూడా నేను తెచ్చిన చికెన్ని శుభ్రం కడిగేసింది. అలాగే పేస్ట్ కూడా ఆడేశారండి, ఉల్లిపాయలు కూడా ఫ్రై చేశారు. దీన్ని బట్టి చూస్తే మీరు అర్థం చేసుకోండి వీడియో ఎందుకు చేయట్లేదు, ఎందుకు వీడియోస్ ఎక్కువగా పోస్టింగ్ చేయట్లేదో ఒకసారి మీరు క్లారిఫికేషన్ తెచ్చుకుంటున్నాం. చేపలు కానీ చికెన్ కానీ లేదా బోటీ లాంటిది, లేదంటే కాళ్ళు తలకాయ ఇలాంటి ఏదో కర్రీ తెచ్చుకొని చిన్నగా పెట్టుకుంటున్నాం. వీడియోస్ అయితే పెద్దగా తీయాలనిపించట్లేదు. వ్యూస్ రాలేనప్పుడు వీడియోస్ ఎందుకు కష్టంగా అవుతుంది అని చెప్పేసి.
హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు ఎండ అయితే ఎక్కువగా ఉంది. వంటగదిలోకి వెళ్ళాలంటే చాలా భయం వేసేస్తుంది.
చూడండి, టాపిక్ అయితే మార్చేస్తుందండి. మళ్ళీ మళ్ళీ మీకు వినపడకూడదు, మళ్ళీ మన లోపల కుమిలిపోవాలి తప్పింది కానీ వినపడకూడదు.
కూలిపోవాలి.
మళ్ళీ హాయ్ హాయ్ ఫ్రెండ్స్ అటు మళ్ళీ.
చెప్ప.
ఏంటి చెప్పు, చూడండి చెప్పట. ఎండ గట్టిగా కాస్తుంది, ఎండాకాలం అన్నాక ఎండ గట్టిగా కాస్తుంది. వీడియో కోసం ఉన్నప్పుడు అయితే చికెన్ అయితే వేరేగా ఉంటుందండి, వీడియో లేనప్పుడు అయితే చికెన్ అయితే మంచి రుచిగా ఉంటుందండి. వీడియో కోసం ప్రత్యేకించి మనం మసాలాలన్నీ అనేక రకాల మసాలాలు వేస్తాం కదండి, అప్పుడు తేడా వచ్చేస్తుంది.
ఘాటుగా అయితే నచ్చుతుంది అనమాట.
అదే ఏ మసాలా లేకుండా జస్ట్ ఇంట్లో వండుకునేటట్టుగైతే మంచి రుచికరంగా వస్తుంది. ఏ చికెన్ పులుసు, చికెన్ కానీ లేదంటే చేపల పులుసు కానీ మటన్ కానీ ఏదైనా సరే. ఏంటి చికెన్ కర్రీ అయితే వండేసుకుంటున్నాం. ఇలా చికెన్ బిర్యానీ చేసుకుందాం అనుకున్నాం, ఎండ ఎక్కువ ఉంది, చాలా గట్టిగా కాస్తుంది ఎండ అయితే, అందుకని చికెన్ బిర్యానీ చేయలేదు.
ఎండ
ఓన్లీ చికెన్ కర్రీ మాత్రమే వండుకుంటున్నాం. వీడియో కోసం గంటల కొలది వండుతుంది, వీడియో లేదు కదండి. పదే 10 నిమిషాల్లో కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మంచి రుచికరమైన, చూసారా కలర్ఫుల్గా కనపడుతుంది కదండి. ఇది చికెన్ కర్రీ అయితే ఇది నార్మల్గా మనం ఇంట్లో వండుకునే కర్రీ అన్నమాట.
వీడియోకి అయితే వేరే వండుతావా?
వేరే అయితే వేరే వండుతాం, లేదంటే ఏ వేస్తారో తెలియదు కానీ రకరకాలుగా వేస్తారు, టైం తీసుకుంటుంది. ఈ కలర్ఫుల్ కూడా రాదు. మామూలు వండితే చూడు మంచిగా వచ్చింది చికెన్.
చూస్తుంటే నేను ఎప్పుడో తినేయాలనిపిస్తుంది కదండి.
నీకు అనిపిస్తుందా? అనిపిస్తుందా?
అందరికీ అనిపిస్తుంది చికెన్ ఎంత ఇష్టపడని ఎవరు చెప్పు. ప్రతి ఒక్కరు కూడా చికెన్ ఫ్రీలే, అందరూ చికెన్ కోసం పరిచేస్తారు. అందుకనే బర్డ్ ఫ్లూ వచ్చిన సరే చికెన్ రేట్లు తగ్గట్లేదు. కేజీ 300 మా సైడు, మరి మీ సైడ్ ఎంతో తెలియదు కానీ. రండి సంజు రెడీ అమ్మలు రాలేదు ఇంకాను.
వస్తున్నారు. అమ్మలు రాదు, ఒకరోజు ఈరోజు అమ్మ.
ఏ ఈరోజు కాలేజ్ ఉంది, కాలేజ్ ఉందండి, ఫుల్ కాలేజ్ ఏంటి?
ఇంకొద్దు, నీకు తాగాలనిపిస్తుందా?
కాదు,
చికెన్
డ్రింక్ తెచ్చుకోవడానికి చల్లగా ఉంది వాతావరణం.
చల్లగా ఉందా?
డాడీకి చల్లగా ఉంది ఇప్పుడు.
బయట చల్లలేదండి.
ఇందాక ఏదో అన్నా.
మండిపోతుంది.
ఉండు, తప్పే ఉంది, నీకోసం వీడియో తీస్తుంది. అదే అదే 5 నిమిషాల్లో కర్రీ అయితే రెడీ అయిపోయిందండి.
5 నిమిషాలు వండేసింది మా లక్ష్మి.
5 నిమిషాల్లో కర్రీ అయితే వండేసింది. అదే ప్రత్యేకించి వీడియో కోసం వండాలంటే 2 గంటలు పడుతుంది టైం. 10 గంటలు స్టార్ట్ చేస్తే 1 గంట అవుద్ది కర్రీ పూర్తి అవుతుంది.
అలా వండుతుంది.
అంతే కదా మరి, అలాగే వండుతావు ఇంకేంటి.
అంతసేపు ఉన్న టేస్ట్ ఉండదా?
అంటే అన్నీ చెప్పి చెప్పి చెప్పి
డైరెక్షన్ ఇస్తే నీట్గా వండుతుంది.
చాలు చాలా. ఉల్లిపాయ స్మెల్ వచ్చింది.
ఉల్లిపాయ టేస్టే ఉంది మొత్తం.
అలా అంటున్నాను, టేస్ట్ మొత్తం ఉల్లిపాయ టేస్ట్ ఉంది. ఉల్లిపాయ గ్రేవీ అయితే ఎక్కువ ఉంది, ఫుల్ గ్రేవీ. అదే దగ్గరగా ఉడికొస్తే పీస్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఏమో ఇంట్లో వెళ్ళాలి, ఎలాగొండినా తినేయాలి, బాగున్నా బాగోపోయినా
ఎప్పుడు ఒకలాగానేంటి
అదే అంటున్నా మరి.
ఒకరోజు ఉప్పు తక్కువ, ఒకరోజు ఉల్లిపాయ పేస్ట్ ఎక్కువ.
నేను ఎలాగున్నా, నేనేం చెప్తున్నాను, ఎలాగున్నా ఎలాగ లేకపోయినా ఇంట్లో ఇల్లాలు ఉన్నప్పుడు
తినే.
మూసుకొని తినడమే.
అబ్బా పాపం.
ఇప్పుడు బాగుంది.
నాకు మటన్ తెమ్మని తేలేదు.
మటన్ ఎక్కువ తినకూడదు,
ఎప్పుడు తెచ్చావేటి?
కొవ్వు పెరిగిపోతుంది.
ఎప్పుడు తెచ్చా? చాలా అవుతుంది తెచ్చి మటన్.
తినకూడదు.
తినకూడదు.